అందరికీ నమస్కారం. సంతోషంగా ఉండాలని అందరికీ ఉంటుంది, ముఖ్యంగా మన కుటుంబంలో. కాని కొన్నిసార్లు అది ఎందుకో సాధ్యపడదు. ఆనందమైన కుటుంబాన్ని ఎలా నిర్మించుకోవాలి? ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుతూ పండిట్ శ్రీరామ్ శర్మ ఆచార్యగా రచించిన ప్యార్ ఔర్ సహకార్ అనే ఒక అద్భుతమైన పుస్తకంలోని కొన్ని ముఖ్యమైన విషయాలను ఇప్పుడు మనం చర్చిద్దాం. సరే, అసలు విషయంలోకొద్దాం. ఈ రోజుల్లో మనం చుట్టూ చూస్తున్నాం కదా, కుటుంబాల్లో ఎన్ని గొడవలు, ఎన్ని విభేదాలు. అసలు ఆధునిక కుటుంబాలు ఎందుకిలా విడిపోతున్నాయి? సమస్య ఎక్కడ మొదలవుతోంది? ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. ఈ పుస్తకంలో దీనికొక అద్భుతమైన సమాధానం చెప్పారు. సమస్య ఎక్కడో లేదు, మనలోనే ఉంది. మనం మన శరీరానికి కావలసినవన్నీ ఇస్తున్నాం, కానీ మన ఆత్మను మాత్రం ఆకలితో చంపేస్తున్నాం. అవును, సరిగ్గానే విన్నారు. శరీరానికి ఆహారం పెడుతూ ఆత్మను పస్తులు పెడుతున్నాం. మరి ఈ సమస్యను పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకోవాలి. మొదటగా అసలు ఆ ఆత్మ యొక్క ఆకలి అంటే ఏంటి? తర్వాత తల్లిదండ్రులుగా మనం చేసే తప్పులేంటి? వివాహానికి నిజమైన అర్థమేంటి? అలాగే డబ్బు అనే భ్రమలో ఎలా బ్రతుకుతున్నాం? వీటన్నిటినీ అర్థం చేసుకుని మన ఇంటిని స్వర్గంగా ఎలా మార్చుకోవచ్చో, ప్రేమ సహకారంతో ఎలా జీవించవచ్చో చూద్దాం. అన్ని కుటుంబ గొడవలకు మూలం ఒక్కటే, అదే ఆత్మ యొక్క ఆకలి. వినడానికి కొంచెం కొత్తగా ఉంది కదూ? అసలు ఈ ఆత్మ ఆకలంటే ఏంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. చూడండి, మన శరీరానికి ఆకలేస్తే ఆహారం ఎలాగో మన ఆత్మకు కూడా ఒక ఆకలుంటుంది. ఆ ఆకలి తీరాలంటే దానికి కావలసింది ఒక్కటే, అదే ప్రేమ మరియు ఆప్యాయత. ఇంకేదీ దానికి అవసరం లేదు. దీన్ని ఇంకా సింపుల్గా అర్థం చేసుకుందాం. మనకు ఆకలి వేస్తే అన్నం తింటాం, చలిపెడితే దుప్పటి కప్పుకుంటాం, ఎండగా ఉంటే ఫ్యాన్ వేసుకుంటాం. ఇవన్నీ శరీరానికి సంబంధించినవి. మరి ఆత్మకు ప్రేమ కావాలన్నప్పుడు ఏం చేస్తున్నాం? దానికి తోడు కావాలన్నప్పుడు ఏమిస్తున్నాం? పరస్పర అవగాహన కావాలన్నప్పుడు పట్టించుకుంటున్నామా? ఇక్కడే మనం తప్పు చేస్తున్నాం. ఈ పుస్తకంలో ఒక మాట అంటారు, ఆత్మ ప్రేమను మాత్రమే తాగుతుంది, ప్రేమను మాత్రమే పంచుతుంది. మరి ఆత్మ యొక్క ఈ దాహం ఎక్కడ తీరుతుంది? ఆఫీస్లోనా? మార్కెట్లోనా? కాదు, కేవలం ఒక్కచోట మాత్రమే, అదే మన కుటుంబం. మరి ఈ ఆత్మ ఆకలిని మనం పట్టించుకోనప్పుడు అది మన సంబంధాలపై, ముఖ్యంగా తల్లిదండ్రులుగా మన ప్రవర్తనపై ఎలాంటి ప్రభావం చూపుతుందో ఇప్పుడు చూద్దాం. చాలామంది తల్లిదండ్రులు అనుకుంటారు, పిల్లలకు మంచి స్కూల్ ఫీజు కట్టేస్తే, వాళ్ళకి కావాల్సిన డబ్బులిస్తే మన బాధ్యత తీరిపోయిందని. కాని ఒక్క క్షణం ఆలోచించండి, నిజంగా అది ప్రేమించినట్టేనా? దీనివల్ల ఏం జరుగుతుందో తెలుసా? పిల్లలు సొంత ఇంట్లోనే అనాథలుగా మారిపోతున్నారు. మంచి చదువుల కోసం నైనిటాల్, డెహ్రాడూన్ లాంటి బోర్డింగ్ స్కూల్స్కి పంపించేస్తున్నాం. ఇంట్లో ఉన్న పనివాళ్ల చేతుల్లో పెరుగుతున్నారు. వాళ్ళు thank you, sorry చెప్పడం నేర్చుకుంటున్నారు గాని విలువలు నేర్చుకోవట్లేదు. అమ్మ కౌగిలికి, నాన్నతో గడిపే సమయానికి దూరమైపోతున్నారు. చివరికి ఒక మంచి మనిషిగా ఎదగడానికి కావాల్సిన ప్రేమ వాళ్లకు దొరకట్లేదు.
గుర్తుంచుకోండి, మనం పిల్లలకి కొనిచ్చే ఏ ఖరీదైన బొమ్మ కూడా ఒక తండ్రి వాళ్ల పక్కన కూర్చుని చెప్పే ఒక చిన్న పిల్లి కథతోనో కోతికథతోనో సరితూగలేదు. ఆ సమయమే అసలైన ప్రేమ.
సరే, తల్లిదండ్రుల విషయం అలా ఉంచితే ఇక మరో ముఖ్యమైన బంధం, అదే వివాహం. ఈ బంధాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోకపోవడం కూడా కుటుంబాలు విచ్ఛిన్నమవ్వడానికి ఒక ముఖ్య కారణం.
చాలామంది వివాహం గురించి ఏమనుకుంటారు? భార్య అంటే ఒక వంట మనిషి, ఒక పని మనిషి లేదా ఇంకేదో అనుకుంటారు. కానీ అది పూర్తిగా తప్పు. వివాహమంటే ఒక ధర్మపత్నిని, ఒక సహచరిని, ఒక మంచి స్నేహితురాలిని మన జీవితంలోకి ఆహ్వానించడం. ఆమె కేవలం ఒక శరీరం కాదు, ఆమెకు కూడా ఒక ఆత్మ ఉంటుంది.
ఈ పుస్తకంలో రచయిత చాలా ఘాటుగా ఒక ప్రశ్న అడుగుతారు. ఇంటికొక కామయంత్రాన్ని తెచ్చుకున్నారా లేక ఒక ఆత్మను పెళ్లి చేసుకున్నారా అని. కేవలం వేడివేడి భోజనం కోసమే అయితే ఒక పని మనిషి ఇంకా చౌకగా దొరికేది గదా అంటారు. ఆలోచించాల్సిన విషయమిది.
కాబట్టి భర్త యొక్క కర్తవ్యమేంటంటే తన భార్య పుట్టింట్లో ఎంత ఆరోగ్యంగా సంతోషంగా చదువుకుంటూ ఉందో పెళ్ళయ్యాక కూడా ఆ సంతోషం, ఆరోగ్యం, అభివృద్ధి తగ్గకుండా చూసుకోవడం. ఇదొక బాధ్యత.
ఇప్పుడు మనం ఆధునిక జీవితంలో మనల్ని పట్టి పీడిస్తున్న అతిపెద్ద భ్రమ గురించి మాట్లాడుకుందాం. అదే డబ్బు. డబ్బే సర్వస్వం, డబ్బుతో ఏదైనా సాధించొచ్చు అనే ఒక పెద్ద భ్రమలో బ్రతుకుతున్నాం. కాని నిజం చెప్పాలంటే డబ్బుతో మనం మంచి సంస్కారాన్ని కొనగలమా? నిజమైన బలాన్ని కొనగలమా? ప్రేమగా ఉండే కుటుంబాన్ని, మనశ్శాంతిని, చివరికి మన పిల్లల ఆత్మను డబ్బుతో కొనడం సాధ్యమేనా? అస్సలు కాదు.
కొన్ని ఉదాహరణలు చూద్దాం. అవినీతితో ఒక్క సంవత్సరంలోనే పెద్ద బంగళా కట్టిన ఇంజనీర్ గొప్పవాడా? లేక ఒక చిన్న ఆశ్రమంలో పెరిగి ధర్మానికి ప్రతీకలుగా నిలిచిన లవకుశులు గొప్పవాళ్లా? ఇల్లు కూడా లేని మసాయి తెగవాళ్లకు అపారమైన ధైర్యముంటుంది. వినోబా భావేగారి తల్లి ఎంతో పేదరికంలో ముగ్గురు గొప్ప సాధువులను పెంచారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిందేంటంటే వ్యక్తిత్వమనేది డబ్బుతో రాదు, విలువలతో, ప్రేమతో వస్తుంది.
సరే, ఇప్పటిదాకా సమస్యల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు పరిష్కారాల వైపు వద్దాం. మన ఇంటిని ఒక స్వర్గంగా ఎలా మార్చుకోవచ్చో చూద్దాం.
మొదటగా మనం చెయ్యాల్సిన పని మన ఆలోచనా విధానాన్ని మార్చుకోవటం. కుటుంబాన్ని ఒక భారంలా, ఒక జంజాలంలా చూడటం ఆపేయాలి. దానికి బదులుగా దేవుడు మనకు అప్పగించిన ఒక పవిత్రమైన తోటలా, ఒక బగీచాలా చూడాలి. ఆ తోటను పెంచి పోషించాల్సిన తోటమాలి మనమే.
మరి ఈ కుటుంబ తోటను ఎలా పెంచాలి? దీనికి ఒక 4 సులభమైన మార్గాలున్నాయి. 1, మీ దృక్పథాన్ని మార్చుకోండి. కుటుంబాన్ని భారం కాదు, తోట అని భావించండి. 2, బేషరతుగా గౌరవించండి. ముఖ్యంగా జీవిత భాగస్వామిని, కుటుంబ సభ్యులను సమానంగా చూడండి. కఠినమైన మాటలు మానేయండి. 3, మీ సమయాన్ని కేటాయించండి. సినిమాలు, క్లబ్బుల కన్నా కుటుంబంతో మాట్లాడటానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి.
ఇక నాలుగోది చాలా ముఖ్యమైంది, ఆచరణ ద్వారా విలువలు నేర్పండి. ఎందుకంటే పిల్లలు మనం చెప్పింది కాదు, మనం చేసిందే నేర్చుకుంటారు.
ఇప్పుడు మనం కుటుంబ జీవితంలో అత్యున్నతమైన స్థాయి గురించి, అంటే ప్రేమ, సహకారం గురించి మాట్లాడుకుందాం. పరస్పర అభివృద్ధి కోసం ఒకరికొకరు ఎలా తోడుగా ఉండాలో చర్చిద్దాం.
ఒక చిన్న ప్రశ్న వేసుకుందాం. ఉదాహరణకి, ఒకరి భార్య పెళ్ళైనప్పుడు 9వ తరగతి పాసయి ఇంటికొచ్చింది. ఇన్నేళ్లలో ఆమెను ఇంకాస్త చదివించడానికి ఏమైనా ప్రయత్నం జరిగిందా?
చాలాసార్లు ఏం జరుగుతుందంటే, ఒక కోడి రెక్కల్ని కత్తిరించి అది ఎగరలేకుండా చేసినట్టు మన భాగస్వామి రెక్కల్ని కూడా కత్తిరించేస్తాం. ఎందుకంటే వాళ్ళు ఎదిగితే మన అదుపులో ఉండరని. ఇది ప్రేమ కాదు, ఇది స్వచ్ఛమైన అహంకారం.
నిజమైన భాగస్వామ్యం అంటే అది కాదు. నిజమైన భాగస్వామ్యానికి పునాది లోతైన పరస్పర గౌరవం, ఒకరి ఎదుగుదలను మరొకరు ప్రోత్సహించుకోవడం, బాధ్యతలను సమానంగా పంచుకోవడం, భాగస్వామి పురోగతి మన కుటుంబ పురోగతి అని అర్థం చేసుకోవడం, అహంకారాన్ని, నియంత్రణను పక్కన పెట్టి నమ్మకంతో, మద్దతుతో ముందుకు సాగడం. చివరిగా ఒక మాట. ఈ ప్రపంచం కేవలం సంపాదన, ఖర్చుల మీద నడవదు. జీవితంలో ప్రేమ, సహకారం అనేవి లేకపోతే మనం ఎంత సాధించినా, ఎంత సంపాదించినా ఏ ప్రయోజనమూ లేదు.
కాబట్టి ఈ మొత్తం విశ్లేషణ నుండి మనం గ్రహించాల్సిన నీతి ఒక్కటే. నిజమైన సంపద డబ్బు కాదు, మన ప్రేమపూర్వకమైన సంబంధాలు. ఎప్పుడైతే ఒక కుటుంబాన్ని గౌరవం, సహకారంతో కడతామో అప్పుడు ప్రతి ఇల్లు ఈ భూమి మీద ఒక స్వర్గంగా మారుతుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు.